అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హైదరాబాద్లో hydra దూకుడు కొనసాగుతూ ఉంది. పెద్ద పెద్ద విల్లాలు, ఫామ్ హౌజులు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, తర్వాత ప్రధానంగా బిజినెస్ కన్స్ట్రక్షన్స్ ఏదైతే చెరువుల్ని ఆక్రమించుకొని ఎఫ్టీఎల్ పరిధిలోనో బఫర్ జోన్లోనో కట్టుకొని బిజినెస్ చేస్తున్నటువంటి వాటిని ప్రధానంగా టార్గెట్ చేస్తూ hydra కూల్చివేతలు కొనసాగిస్తుంది. hydra కొన్ని కొలమానాలు పెట్టుకుంది. ప్రధానంగా బిజినెస్ చేస్తున్నటువంటి వాటిని మొదటగా కూలగొట్టాలి, రెండు కన్స్ట్రక్షన్ చేస్తున్న వాటిని కూలగొట్టాలి, మూడు కన్స్ట్రక్ట్ అయి కూడా ఖాళీగా ఉన్నటువంటి నిర్మాణాలు ఉన్నా కూలగొట్టాలి, నాలుగు ఆల్రెడీ నివాసం ఉంటున్నటువంటి సముదాయాలకు మాత్రం నోటీసులు ఇచ్చి టైం ఇవ్వాలి. దాంట్లో మధ్యతరగతి వాళ్ళు ఉండేవి అయితే ఒక రకంగా ఉండాలి, విల్లాలు ఫామ్ హౌస్ అయితే ఒక రకంగా ఉండాలి. విల్లాలు ఫామ్ హౌస్లు అయితే ఖచ్చితంగా నోటీసులు ఇవ్వాలి, వన్ మంత్ టైం ఇవ్వాలి, ఖాళీ చేయమని చెప్పాలి. ఖాళీ చేయకపోతే వచ్చి బుల్డోజర్ తీసుకొచ్చి కూలగొట్టాలి, ఖాళీ చేయించాలి, బయటపడేయాలి. అదే నివాసం ఉంటలేదనుకోండి ఇమీడియట్లీ కూలగొట్టాలి. అక్కడ ఉంటుంది పేద మధ్యతరగతి జీవులు అయితే అది నోటీసులు ఇచ్చేయాలి, ప్రభుత్వానికి వదిలేయాలి. అది ప్రభుత్వం ఏం చేయమంటే అది చేయాలి. కానీ hydra దూకుడుగా వెళ్ళొద్దు, పేద మధ్యతరగతి వాళ్ళ విషయంలో దూకుడుగా వెళ్ళొద్దు. ఉన్న వాళ్ళ తెలిసి నాలెడ్జ్ ఉండి మరి చెరువుని ఎఫ్టీఎల్ ఆక్రమిస్తే మన్ని అడిగేదేవో లేని కట్టుకున్న వాళ్ళ విషయంలో మాత్రం అసలు చూసి చూడనట్టు పోవద్దు, ఖచ్చితంగా కూలగొట్టాలని hydra దూకుడుగా వెళ్తూ ఉంది. హైడ్రాకి గవర్నమెంట్ కూడా ఫుల్ పర్మిషన్స్ ఇస్తూ ఉంది. కొత్తగా ఇప్పుడు హైడ్రాకి ఒక కొత్త చట్టం కూడా తీసుకొస్తా ఉంది. అది ఏంటి? ఒకటి లీగాలిటీ ఇవ్వటం, రెండు ఇప్పుడు రేరా అప్రూవల్ ఎలా కావాలో బిల్డింగ్కి, ఎలా హెచ్ఎండి అప్రూవల్స్ కావాలో అలాగనే hydra అప్రూవల్ కూడా కావాలి. రేపటి నుంచి ఏ బిల్డర్ అన్నా సరే ఏ నిర్మాణం అన్నా హైదరాబాద్లో చెయ్యాలి అనుకుంటే అది నివాసం కోసం కానీ లేదా బిజినెస్ కోసం కానీ ఏదైనా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలంటే ఖచ్చితంగా hydra పర్మిషన్ తీసుకొని తీరాల్సిందే. అది కమర్షియల్ అయినా రెసిడెన్షియల్ అయినా ఖచ్చితంగా hydra అప్రూవల్ ఉంటేనే బిల్డింగ్ కట్టాలి. రేపొద్దున మీరు కూడా ప్లాట్లు కొనాలనుకునే వాళ్ళు, నిర్మాణాలు నివాస సముదాయాలు కొందామనుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ hydra అప్రూవల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈవెన్ దో రెంట్కి తీసుకుందాం అనుకునే వాళ్ళు కూడా hydra అప్రూవల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. లేదు ఉన్న పలానా నోటీస్ ఇచ్చి కూలగొడుతూ ఉంటే మీరు రోడ్డు మీద పడతారు. కాబట్టి ఖచ్చితంగా hydra అప్రూవల్ ఉంటేనే హైదరాబాద్లో బిల్డింగ్ నిర్మించాలి. ఆ మేరకు గవర్నమెంట్ ఆర్డినెన్స్ తీసుకురావాలని ఒక ప్రపోజల్ కూడా తీసుకొచ్చింది. అయితే hydra ఇలా దూకుడుగా వెళ్తూ ఉంటే ఒకవైపు hydra మీద కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా హైదరాబాద్లో బీజేపీ ఎమ్మెల్యే, గోషామహల్ ఎమ్మెల్యే అతను రాజాసింగ్ అతని పేరు, అతను తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు హైదరాబాద్లో hydra దూకుడుగా వెళ్తా ఉంది, మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఎంఐఎం కాలేజీని, అంటే ఎంఐఎం బ్రదర్స్ కొన్నటువంటి ఫాతిమా కాలేజీ ఏదైతే చెరువును ఆక్రమించి కట్టాడో ఆ కాలేజీని ఎందుకని కూల్చడం లేదు? ఆ కాలేజీని కూల్చే దమ్ము హైడ్రాకి రేవంత్ రెడ్డి సర్కారుకి ఉందా అని ప్రశ్నించారు. ఒకసారి ఆయన మాటలో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
ఇంత బోరాబండ సున్నం చెరువు పక్కనే ఉన్న బిల్డింగ్స్, ఇల్లులు డిమాలిష్ చేస్తున్నారు. నేను hydra commissioner గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఇంతకు ముందు కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తున్నా, ఈ ఫాతిమా ఓవైసీ కాలేజ్ ని మీరు ఎప్పుడు డిమాలిష్ చేస్తారు? వారికి నోటీస్ కూడా పంపించేసినారు. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు అవుతుంది? ఇవాళ జనాలు అంటున్నారు ఈ hydra కాదు, ఇది హై డ్రామా నడుస్తుంది. పేదోళ్ళది ఇల్లులు పొడగొట్టడానికి ఇమీడియట్ గా వీళ్ళ దగ్గర జేసీబీలు, పెద్ద పెద్ద మిషన్లు దొరుకుతుంది. ఈ ఫాతిమా కాలేజ్ ని పలగొట్టడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది? ఏదో కాంప్రమైజ్ అయిపోయిందా ముఖ్యమంత్రికి ఎంఐఎంకి? లేక అక్బరుద్దీన్ ఓవైసీ వార్నింగ్ ఇస్తే ముఖ్యమంత్రి గారు భయపడ్డారా అని జనాల్లో ఈ విధంగా ఒక చర్చ జరుగుతుంది. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒకటొక్క మాట చెప్తున్నా, మీరు ఇంత పెద్ద ఎత్తున hydra ఒక కమిటీని ఇలా మీరు యాక్టివ్ చేసినారు, మిషనరీ అపాయింట్ చేసినారు, ఎక్కడెక్కడ చెరువులు కబ్జా అయింది దానికి మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేయాలి, చెరువులు కాపాడాలని ఒక మీరు డిసిషన్ తీసుకున్నారు. hydra అధికారులు బోరాబండ సున్నం.
మీరు విన్నారుగా రాజాసింగ్ ఏమన్నాడు అనేటువంటిది. సరే, ఏది ఏమైనా ఇక్కడ మనం కీలక అంశం మాట్లాడుకోవాలి. ఎంఐఎంతో రేవంత్ రెడ్డి సర్కార్ ఏమైనా లాలుచి పడిందా లేకపోతే ఆయన బెదిరింపులకు భయపడిందా అనేటువంటిది గోషామహల్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న రాజాసింగ్ ప్రశ్నిస్తున్న పరిస్థితి. అయితే వాస్తవానికి ఏంది, ఫాతిమా కాలేజీ చెరువులో కట్టిందన్నమాట వాస్తవం, దాంట్లో వేరే అభిప్రాయం లేదు. hydra నోటీసులు కూడా ఇప్పటికే ఇచ్చింది. ఒక ఫాతిమా కాలేజీకే కాదు, మల్లారెడ్డి కాలేజీకి, అనురాగ్ పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజీలకి, అనేక మంది కాలేజీలకు కూడా నోటీసులు ఇచ్చింది. కాకపోతే కాలేజీల విషయంలో, విద్యా సంస్థల విషయంలో గవర్నమెంట్ స్టాండర్డ్గా తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే సెలవుల సమయంలో కూల్చేయాలి తప్ప విద్యా సంవత్సరం మధ్యలో ఉండగా ఉన్న ఫలాన్ని కూల్చేస్తే విద్యార్థులు రోడ్డు మీద పడతారు అనేటువంటిది గవర్నమెంట్ ఒక స్టాండర్డ్గా తీసుకున్న డెసిషన్. ఆ డెసిషన్ ఒక ఓవైసీ కోసం మాత్రమే కాదు, అదే డెసిషన్ మల్లారెడ్డికి, అదే డెసిషన్ పల్లా రాజేశ్వరరెడ్డికి, అదే డెసిషన్ ఇంకా విద్యా సంస్థలు నడుపుతున్న అనేక మంది కూడా అప్పు ఇదే అవుతుంది. ప్రధానికి మొన్న ఎస్ఆర్ కాలేజీ అని చెప్పేసి ఇక్కడ జేఎన్టీ దగ్గర ఉంటుంది. ఆ కాలేజీ మొత్తం మొన్న వర్షాల దెబ్బకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది. ఆ కాలేజీకి hydra నోటీసులు ఇచ్చి ఖాళీ కూడా చేపించి సూచ్ చేసింది, కానీ కూలగొట్టలేదు. ఎందుకంటే పిల్లలు స్కూల్ టైంలో కూలగొడదామనే ఒక కారణం చేత ఒక స్టాండర్డ్ డెసిషన్ గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి ఇంకా కూలగొట్టలేదు. ఖచ్చితంగా గవర్నమెంట్ అనుకుంది ఏంటంటే కూలగొట్టాల్సిందే, వేరే అభిప్రాయం లేదు. అది ఓవైసీ బెదిరించినా సరే, ఇంకోటి చేసినా సరే. ఓవైసీ మాత్రమే కాదు, చాలామంది అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చాలా రాజకీయ లాబింగు, ఒకే కోర్టులో ఫైటింగు, ఇటు రకరకాలుగా చేస్తూ ఉన్నారు.
వాస్తవం కోర్టు కూడా చెప్పింది, విద్యా సంవత్సరం మధ్యలో ఉండగా మీరు కోర్టు కొట్టొద్దు, వాళ్ళకి కొంత టైం ఇవ్వండి అని చెప్పేసి కోర్టు కూడా చెప్పింది. కాబట్టి అప్పటికే గవర్నమెంట్ కూడా డెసిషన్ తీసుకుని ఉంది, ఖచ్చితంగా విద్యా సంవత్సరం మధ్యలో ఉండగా కూర్చొద్దు అని. కాకపోతే ఎందుకు ఈ అనుమానాలు వస్తున్నాయి అంటే, సహజంగా ఎంఐఎం జోలికి ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు పోరు. మనం ప్రధానంగా రెండు వేల నాలుగు నుంచి మనం కాంగ్రెస్ గవర్నమెంట్ చూస్తున్నాం. రెండు వేల నాలుగు నుంచి ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు దాకా గవర్నమెంట్ కొనసాగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ పది సంవత్సరాల కాలంలో ఒక కిరణ్ కుమార్ రెడ్డి తప్ప ఉమ్మడి రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా అగ్రెసివ్గా ఓవైసీ సోదరుల మీదకు పోయింది లేదు. హైదరాబాదు ఎంఐఎం జాగీర్ అయినట్టు ఎంఐఎం చెప్పిందే వేదం లేక నడుస్తూ ఉంటుంది. ఒక కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం ఓవైసీ సోదరుని అరెస్ట్ చేపించడానికి కూడా వెనకాలలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు, నాకు ఓవైసీ సోదరుడు ఏంటి, నా పార్టీ వాళ్ళు కూడా సమానం లేదు, నా సొంత సోదరుడు కూడా నోటీస్ ఇచ్చినోని నేను, అది ఎవరైనా కానీ అక్రమం అయితే హైడ్రాకి పర్మిషన్స్ ఇచ్చాను, hydra విషయంలో నేను కలగజేసుకోను అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కాకపోతే ఒక రాజకీయ అనుమానం ఏంటంటే, సహజంగా ఎంఐఎం రాజకీయ పార్టీలతో చేసుకున్న ఒప్పందం ఏంటంటే, హైదరాబాద్ సిటీ, పాత బస్తీ ఆ నియోజకవర్గాలు నేను పోటీ చేస్తాను, మిగతా తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి మైనార్టీ ఓట్ బ్యాంక్ని అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లు వేయించాల్సిన ఓట్లుగా ఓట్ బ్యాంక్గా మారుస్తాను నేను. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్గా మారుస్తాను, కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్గా మారుస్తాను. ఎందుకంటే ఎంఐఎం చెప్పిన మాట కొంత ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ వింటారు కాబట్టి కొంత ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఖచ్చితంగా అధికార పార్టీకి ఓట్ బ్యాంక్గా నేను మారుస్తాను, నాకు సంబంధించినటువంటి బిల్డింగ్లు కానీ పర్మిషన్స్ కానీ వాటి విషయంలో నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని ఓవైసీ సోదరులు ఎవరు గవర్నమెంట్లో ఉంటే వాళ్ళతో ఒప్పందం చేసుకుంటూ ఉంటారు. మొన్నటిదాకా బీఆర్ఎస్తో ఒప్పందంలో ఉన్నారు, కేసీఆర్తో మంచి సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడు కాంగ్రెస్తో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్తో మంచి సంబంధాలు మెయింటైన్ చేసేవాళ్ళు, అధికారం ఉంది కాంగ్రెస్ కాబట్టి. ఇప్పుడు నాకు అనుమానం ఏంటంటే, దేశంలో అధికారంలో ఉన్న బీజేపీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి, బీజేపీ కోసమే ఓట్ల చీల కోసమే కాంగ్రెస్ ఎక్కడ గెలిచే అవకాశం ఉంటే అక్కడ పోటీ చేసి మైనార్టీ ఓటు బ్యాంక్ని చీలిచేసి బీజేపీకి లాభం కలిగేలా ఎంఐఎం ప్రవర్తిస్తూ ఉంటుంది దేశంలో కూడా అని అంటూ ఉంటారు. దాని అనుమానానికి కారణం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ఎంఐఎం పార్టీ తెలంగాణలో అన్ని చోట్ల పోటీ చేయదు, కానీ ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో మహారాష్ట్ర, గుజరాత్ అన్ని రాష్ట్రాల్లో పోటీ చేయడానికి ముందుకు పోయింది, రాజస్థాను, ఉత్తరప్రదేశ్ అన్ని చోట్ల పోటీ చేసింది. మరి తెలంగాణలో ఎందుకు హైదరాబాద్ పాత బస్తీ దాటి పోటీ చేయదంటే ఇక్కడ రాజ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలతో ఉండే లాలూచి అలాంటిది. సో ఇలా లాలూచీలు పట్టడం, తన అక్రమాస్తులు దాచుకోవటం, ఇది ఎంఐఎం చేసే నేచర్. అందుకని ఎంఐఎం జోరికి ఎవరు పోరు. కాబట్టి రేవంత్ రెడ్డి అయినా పోతాడా పోడా, ఈ అనుమానం రావడానికి ప్రధాన కారణం అదే. కానీ రేవంత్ రెడ్డి అయితే ఇప్పటివరకు క్లియర్గా చెప్తున్నాడు, మనం మాటలు చెప్తున్నాడు, ఆచరణ ఎలా ఉంటుందో రాబోయే కాలంలో మనం చూడాలి. కానీ ఇవి ఖచ్చితంగా అది ఎంఐఎం ఓవైసీనా ఇంకోటా ఇంకోటా పక్కన అవసరం లేదు నాకు. ఫాతిమా కాలేజ్ చెరువుగా ఉందా లేదా అనేది విషయం నాకు.
మల్లారెడ్డి అన్నది అవసరం లేదు నాకు. మల్లారెడ్డి కాలేజీ చెరువులో ఉందా లేదా అన్నది అవసరం. ఎందుకంటే మల్లారెడ్డి స్టిల్ ట్రయింగ్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటానికి మల్లారెడ్డి ఆయన అల్లుడు సిద్ధంగా ఉన్నారు. కానీ జాయిన్ చేయించుకుంటే వాళ్ళు పెట్టే కండిషన్ ఏంటంటే నా కాలేజీలో కూర్చోద్దు అని. ఆ కండిషన్ ఒప్పుకోవడం ఇష్టం లేకనే పార్టీలో చేర్చుకోవట్లేదు రేవంత్ రెడ్డి. అది రేవంత్ రెడ్డి చెప్తున్నమాట. నాకు ఎవరు అనేది ఏం కాదు, చెరువులో ఉందా లేదా, ఎఫ్టీఎల్లో ఉందా లేదా, బఫర్ జోన్లో ఉందా లేదా, ఇది మాత్రమే నా పాయింట్. ఉంటే ఖచ్చితంగా hydra కూల్చేస్తుంది. అది హైడ్రాకున్న rule. Hyderabad outer ring road పరిధిలో రెండు వేల చదరపు కిలోమీటర్లు ఉంది. ఆ రెండు వేల చదరపు కిలోమీటర్ల అటువంటి ప్రాయంలో ఏది అక్రమ కట్టడమైనా దాన్ని కూల్చివేస్తుంది. అది ఎవరిదైనా సరే, అది నాగార్జునదా, మురళీమోహన్దా, రేవంత్ రెడ్డిదా, వీరందరిది కాదు, జగన్మోహన్ రెడ్డిదా, మాజీ ముఖ్యమంత్రిదా, ఇవన్నీ కాదు. అక్రమ సక్రమ, చెరువా ఎఫ్టీఎల్ఆ, ఇది మాత్రమే నాకు అవసరం అనేది రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నమాట. మరి చూడాలి, చాలామంది హైదరాబాద్ వెయిటింగ్, ఇంట్రెస్టింగ్గా వెయిటింగ్, ఎక్కడా లేని ఒక ఇంట్రెస్టింగ్ ఒక్క ఫాతిమా కాలేజీ విషయంలో. ఎందుకంటే సహజంగా ఎంఐఎం విషయంలో అంత తొందరగా ఎవరు దూకుడుగా వెళ్ళరు. మరి దూకుడుగా రేవంత్ రెడ్డి సర్కార్ వెళుతుందా, ఫాతిమా కాలేజీని కూల్చివేస్తుందా? ఇది ఖచ్చితంగా చెప్పొచ్చు, చెరువులో కట్టిన కాలేజీ అనేది. దాంట్లో ఏం మొహమాటం లేదు. ఇప్పటికే నోటీసులు కూడా పోయి ఉన్నాయి, గవర్నమెంట్ కూడా ధృవీకరిస్తుంది ఇది చెరువులో కట్టబడ్డటువంటి కాలేజే. స్కూల్స్ నుంచి అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఇన్స్టిట్యూషన్స్ ఫాతిమా కాలేజీకి ఉన్నాయి. వాళ్ళంతా చెరువులో కట్టారు. ఓయి సంబంధించిన హాస్పిటల్ కూడా ఒకటి చెరువులో ఉందంట. సో అవి ఖచ్చితంగా కూలగొట్టాల్సిందే అనేది ప్రజలు చేస్తున్నటువంటి డిమాండ్. మరి చూడాలి రాబోయే కాలం ఏం జరిగింది అనేది.